Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము దోశల్లోకి వేరుశనగ పప్పుల చట్నీ, ఎర్రకారం చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వేరుశనగ పప్పుల చట్నీ ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక కప్పు వేరుశనగ పప్పు వేసి కొద్దిగా వేయించుకోవాలి. అందులోనే 4 పచ్చిమిరపకాయలు, ఒక అరకప్పు కొబ్బరి, పావు కప్పు శనగపప్పు, కొద్దిగా చింతపండు వేసి అన్నీ దోరగా వేయించుకోవాలి. దానిని మిక్సీలో వేసి చట్నీ చేసి దానికి పోపు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఎర్రకారం చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని దానిలో ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు వేసి అందులో పావు స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడిన సాల్ట్ వేసి మిక్సీలో వేసుకొని మెత్తగా చట్నీ చేసుకొని దానిపైన తాలింపు వేసుకోవాలి. అంతే, karam chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు karam dosa వేసుకుందాము. ప్యాన్ను క్లీన్ చేసుకొని దానిపైన దోశ పిండి వేసి పలుచగా దోశ చేసుకొని చుట్టూ ఆయిల్ వేసి మధ్యలో karam chutney ఒక స్పూన్ వేసుకొని దానిలోనే కొద్దిగా నెయ్యి కూడా వేసి అదంతా దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే దోశ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని karam dosa రెడీ అయిపోయింది. దీనిని పప్పుల చట్నీతో తింటే బాగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు egg dosa వేసుకుందాము. ప్యాన్లో దోశ పిండి వేసి దోశ చేసి పలుచగా దోశ రుద్దుకొని మధ్యలో karam chutney వేసి దానిలో కొంచెం నెయ్యి వేసి చట్నీ అంతా దోశకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని దానిని కట్ చేసి ఆ దోశ పైన వేసి అది కూడా దోశ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైనే ఇంకొద్దిగా karam chutney, కొద్దిగా నెయ్యి వేసి అంతా స్ప్రెడ్ చేసి దోశ రెండో వైపునకి తిప్పి కాల్చుకోవాలి. దోశ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చి తీసేయాలి. అంతే, egg dosa రెడీ అయిపోయింది. దీన్ని పప్పుల చట్నీతో, కారం చట్నీతో తింటే టేస్ట్గా ఉంటుంది. Thank you.